Hello అందరికీ, మన విజయవాడలో బిగ్గెస్ట్ బుక్ ఫేర్ అయితే జరుగుతుందండి. The Telugu Film Chamber of Commerce హాల్లో ఈ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి సంబంధించిన బుక్స్, ఐకూల్ మాస్క్స్, ఇంకా స్టోరీ టెల్లింగ్ బుక్స్ కానీ ఇంకా చాలా బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. త్రీ ల్యాక్ బుక్స్తో ఈ ఎగ్జిబిషన్ అయితే రన్ చేస్తున్నారు. సిక్స్టీన్త్ వరకు ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంటుందండి. తప్పకుండా విజిట్ చేయండి. అండ్ టైమింగ్స్ వచ్చేసి morning ten A M to night ten P M అనమాట. ఇక్కడ చిన్నపిల్లలకి యూజ్ అయ్యే బుక్స్ చాలా ఉన్నాయండి. లైక్ మన కంట్రీకి సంబంధించిన కానీ, మన కల్చర్కి సంబంధించిన బుక్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవి చాలా యూజ్ అవుతాయి. సో ఒకసారి మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి బుక్స్ అవి ఉన్నాయి. ఇంకా పెద్దవాళ్ళు చదవటానికి కూడా ఇంట్రెస్టింగ్ బుక్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the ఇక్కడ ఇంగ్లీష్ బుక్సే ఉన్నాయండి. సో మీరు కనుక విజిట్ చేసి ఉంటే ఆల్రెడీ మీరు ఏ బుక్స్ తీసుకున్నారో కామెంట్స్లో షేర్ చేయండి. సో వీడియో అయితే ఇలా కంటిన్యూస్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఏమేమి బుక్స్ ఉన్నాయి అనేది పూర్తిగా చూపిస్తున్నాను. అలాగే మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, క్రౌడ్ కూడా చాలామంది ఉన్నారు. చాలామంది వచ్చి హ్యాపీగా పర్చేస్ చేస్తున్నారనమాట. బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా చాలామంది ఉన్నారు. మీకు అడ్రస్ ఎక్కడ అనేది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అది శైలజ థియేటర్ అండ్ ఆపోజిట్లోనే Telugu film chamber of commerce అని ఉంటుంది. విజయవాడలో ఉండుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. So thanks for watching. Please like, share and subscribe.